సీఎం రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలకి సంక్షేమ పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, కానీ విదేశాల నుంచి కొంతమంది అందమైన భామలు, ముద్దు గుమ్మలు వీళ్ళని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం మొత్తం చూపిస్తున్నారు వాళ్ళకి. సో వీళ్ళ వల్ల వచ్చే లాభం అయితే ఏం లేదు, ప్రభుత్వానికి నష్టం తప్ప ఒక్క రూపాయి లాభం లేదు. నిన్న వరంగల్ గడ్డ మీద కొండా సురేఖ గారు, సో ఆమె స్క్రిప్ట్ ఇచ్చింది ఎవరో కానీ కనీసం ఇంగ్లీష్లో కూడా మాట్లాడడం రాదు. ఒక మినిస్టర్కి స్టేజ్ మీద ఇంగ్లీష్లో మాట్లాడడం రాదు. మన రాష్ట్ర సీఎంకి నేషనల్ మీడియా వాళ్ళు పోనీ ఏదైనా ఇంటర్వ్యూ చేసినా కూడా ఇంగ్లీష్లో మాట్లాడడానికి రాదు. మనం ఒకటి చూసాం కదా, నేషనల్ మీడియా ఒకటి అడగగానే రేవంత్ రెడ్డి పక్క తప్పుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద చెప్పారు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నాకు రాదని చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు. వాళ్ళే షాక్ అయిపోయారు. నేషనల్ మీడియా పూర్తి స్థాయిలో షాక్ అయిపోయారు. రాష్ట్ర సీఎం, రాష్ట్రానికి మినిస్టర్వి, మీకే ఇంగ్లీష్ రాదా అని. ఈరోజు వరంగల్ గడ్డ మీద కొండా సురేఖ గారు పూర్తి స్థాయిలో తెలంగాణ పరువు తీసేసింది. వీళ్ళకి పేరుకు మాత్రమే సీఎం పదవులు, మినిస్టర్ పదవులు, వీళ్ళకి ఒక్క ముక్క ఇంగ్లీష్ రాదు. మళ్ళీ వీళ్ళు విదేశాలు పోయి రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి స్పెషల్గా హెలికాప్టర్లు, ఫ్లైట్లు, వీళ్ళ హోటల్ ఖర్చులు, వీళ్ళతో పాటు టీం వెళ్ళటం, ఆ టీంకి ఖర్చు. ఆ అందమైన భామలు సిటీకి తీసుకొచ్చినప్పుడు ఫుట్పాత్ మీద ఎంతోమంది పేద ప్రజలు టిఫిను లేకపోతే చిన్న చిన్న ఐటమ్స్ అమ్ముకుంటూ జీవనం సాగిస్తారు. వాళ్ళు వస్తున్నారని చెప్పి ఈ పేద ప్రజలు ఫుట్పాత్ మీద ఏర్పాటు చేసుకున్న చిన్న చిన్న షాపుల్ని పూర్తిగా తొలగించడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, మీకు చేతనైతే, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు ఒక కర్రీ పాయింట్ అమ్ముకొని జీవనం సాగిస్తున్న కుమార్ ఆంటీకి ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో, ఈరోజు ఈ అందమైన భామలు వస్తున్నప్పుడు ఇదే ఫుట్పాత్ మీద పేద ప్రజలు జీవనం సాగిస్తున్నారు. దాని మీద వాళ్ళవి తొలగించినప్పుడు వాళ్ళవి తొలగించావు ఈరోజు. ఆ రోజు కుమార్ ఆంటీది ఎందుకు తొలగించలేదు? కుమార్ ఆంటీకి సపోర్ట్ చేసి పూర్తి స్థాయిలో నువ్వు పర్మిషన్ ఇచ్చిన వ్యక్తివి ఈరోజు ఇదే పేద ప్రజలకు ఇవ్వచ్చు కదా. కుమార్ ఆంటీకి అయితే ఒక న్యాయం, ఈ రోడ్డు మీద ఫుట్పాత్ అమ్ముకొని బతికే పేద ప్రజలకు ఇంకో న్యాయమా? ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. మీకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు గంగలో దొక్కుతున్నారు వీళ్ళు. ప్రతిరోజు ప్రభుత్వ ఖజానాన్ని పూర్తి స్థాయిలో వేస్ట్ ఖర్చు చేస్తున్నారు.
ఎందుకంటే వీళ్ళని అడిగేవాడు ఎవడు లేడు. ఎవరు నన్ను అడిగాడు అనుకో, ఇమీడియట్లుగా వాడిని అరెస్ట్ చేయడం, పదిహేను రోజులు ఒక నెల రోజులు జైల్లో పెట్టడం, ఇదే చేస్తున్నారు వీళ్ళు. పాపం వాళ్ళు బెయిల్ మీద మళ్ళీ బయటికి రావడం. ఎవడన్నా సోషల్ మీడియాలో గట్టిగా మాట్లాడితే చాలు ఇమీడియట్లీ కూడా అరెస్ట్. అరెస్ట్ అనేది కూడా మనకు ఒక నోటీస్ ఇవ్వరు. రేపు అరెస్ట్ చేస్తాం, మీరు ఈరోజు రాండి, నోటీస్ తీసుకుని అట్లేం ఉండదు. అర్ధరాత్రి అది ఏ టైం ఎప్పుడనేది తెలియదు. ఏ కొంచెం మూడు గంటలకు కూడా వచ్చి అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలా చేశారు కూడా వీళ్ళు, చేస్తున్నారు. సోషల్ మీడియాలో నువ్వు మాట్లాడితే చాలు వాడు నోరు నోస్తారు, నోరు మూయిస్తారు. ఇంకా ఒక్కసారి ఆలోచించండి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఈ అందమైన బామ్మలు తీసుకొచ్చి వీళ్ళకి పెద్ద పెద్ద హోటల్స్ బుక్ చేసి ఆ యాదగిరిగుట్ట టెంపుల్కి, నిన్న వరంగల్ గడ్డ మీదకి, ఇవన్నీ సిటీ మొత్తం చూపించడానికి ఆ చార్మినార్ దగ్గర వీళ్ళందరికీ ఎంత ఖర్చు పెట్టారు. అదే ఖర్చు అదే డబ్బుతోటి పేద ప్రజలకి ఇల్లు కట్టించవచ్చు. ఎంతోమంది ఇల్లు లేక రోడ్ల మీద పట్టలు కప్పుకొని చెట్ల కింద బతుకుతున్నారు. ఈ అందమైన బామ్మలకి మీరు తీసుకొచ్చి పెట్టే ఖర్చు అదే పేద ప్రజలకి ఒక చిన్న రేకుల రూమ్ కట్టించండి ఉండటానికి. అవి చేయరు. మంచి పనులు ఎప్పుడు చేయరు మనోళ్ళు. మీరు చేసేదల్లా పేద ప్రజలు కడుతున్న ప్రభు ఖజానా ఖజానాని. సో ఖజానా అంటే ఇప్పుడు మన పేద ప్రజలు ట్యాక్సీలు కడుతున్నారు కదా, ఈ పన్నులు మొత్తం ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. ఈ ప్రభుత్వం ఇష్టానుసారంగా వాడుకొని అడిగేవాడికి ఎవడికి లెక్క చెప్పరు వీళ్ళు. ఎవడు గట్టిగా అడగడు. అడిగితే ప్రతిపక్షం అడగాల, ప్రతిపక్షం కూడా అడిగితే ఆ ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేయడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, ఇదే చేస్తారు. ఇంకా ఇందుక పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉంటే కేసీఆర్ను వద్దని చెప్పి మిమ్మల్ని సీఎం కూర్చో కూర్చోబెడితే మీరు చేసే పనులు ఇవి. ఒక్కసారి ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు. పేద ప్రజలు కడుతున్న రూపాయి రూపాయి కష్టం చేసుకొని కడుతున్న పన్ను ఇది. ఈ ఖజానాని మీరు వేస్ట్గా వాడుతున్నారు. ఇదే విధంగా మీరు కొనసాగిస్తే మటుకి ఇదే పేద ప్రజలు రోడ్డు మీదకి వచ్చి మీ మీద తిరుగుబాటు మొదలు పెడతారు. ఒక్కసారి తిరుగుమోట తిరుగుబాటు మొదలు పెట్టారంటే మటుకి పార్టీని ముక్కలు ముక్కలుగా చేస్తారు. ఒక్క రూపాయి ఖర్చు పెడుతున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి దానికి ఉపయోగపడేదానికే ఖర్చు పెట్టండి. వేస్ట్ ఖర్చు కానీ పెడితే మటుకి పార్టీని పూర్తి స్థాయిలో గంగలో దొక్కడానికి సిద్ధమవుతారు. ఆలోచించండి ఒకసారి. Thank you.